Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో tomato పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మూడు మీడియం సైజ్ టమాటోల్ని తీసుకోవాలి అండ్ అలాగే ఒక పెద్ద ఆనియన్ని తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని కూడా తీసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఇవి కట్ చేసుకున్న పదార్థాలు ఉన్నాయి కదా, టమాటోలు అండ్ ఆనియన్ అండ్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా వీటిని స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి వాటర్ అంతా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన తర్వాత ఫస్ట్ టమాటోస్ని, పచ్చిమిరపకాయల్ని మిక్సీ గిన్నెలోకి వేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం మిక్సీ చేస్తున్నాం కాబట్టి మొత్తం మెత్తగా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ అనిపించదు. అక్కడక్కడ ఆనియన్ తగిలితే మంచిగా బాగుంటుంది కాబట్టి హాఫ్ ఆనియన్ మిక్సీలో వేసుకొని హాఫ్ ఆనియన్ అలానే పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన ఆనియన్ని ఇలా గ్రైండ్ అయిన గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని మిగిలిన ఆనియన్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన tomato chutney రెడీ.